మా భార్య పేరు కలాల సుష్మా, నా పేరు కలాల సుదర్శన్. మేము గత 10 సంవత్సరాలల్లా శిథిలావస్థలో ఉన్న ఇంటికి మేము కోతులు వస్తే ఇల్లు ఆగం, వర్షానికి నీళ్లు వచ్చేది ఇంట్లో, గిన్నెలతో నెత్తి బయట పోసేది, గుడిసె ఉండే. వాళ్ళ దగ్గరికి పోయి ఎంత మొరబెట్టుకున్నా కూడా ఇల్లు శాంక్షన్ చేయలేదు. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిర్రు, చూసిర్రు, ఇల్లు శిథిలావస్థలో ఉన్న చూసి ఒక ఫోటో తీసుకున్నారు. ప్రజా పరిపాలన దరఖాస్తు పెట్టుకున్న వచ్చి చూసి ఇల్లు శాంక్షన్ చేసిర్రు. మా సొంత ఇంటి కల నెరవేరి అతి త్వరలో ఇళ్ళలోకి పోయే పొజిషన్లో ఉన్నాం కాబట్టి మాకు ఆల్రెడీ రూప్ లెవెల్ అయిపోయింది, రూప్ లెవెల్ బిల్లు పడ్డది, బేస్మెంట్ బిల్లు పడింది. దేవుడు ఉన్నాడంటే మేము ఉన్నాడనే చెప్తాం, లేడు అని చెప్పలేము. ఎందుకంటే కనిపించని దేవుడు గుళ్ళో ఉంటే కనిపించే దేవుడు ప్రజల్లో ఉన్నాడు. ఆ దేవుని పేరే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి సర్కారు దయ వల్ల మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఎలాంటి పైసలు ఎవరికి ఇవ్వలేదు, మాకు 2 బిల్లులు పడ్డాయి. సంతోషం అంటే సంతోషంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి సర్కార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.